దేశ రాజధాని దిల్లీ ఎన్సీఆర్ ప్రాంతంలో బుధవారం దాదాపు నూట యాభై పాఠశాలలకు బాంబు బెదిరింపు ఈ-మెయిల్స్ రావడం కలకలం రేపింది. అధికారులు డాగ్ స్క్వాడ్ బృందాలు, పోలీసులతో విస్తృత తనిఖీలు చేయించారు. చివరకు అవి నకిలీ బెదిరింపు ఈమెయిల్లని ప్రాథమికంగా నిర్ధారించడంతో ఊపిరి పీల్చుకున్నారు. స్కూళ్లకు బెదిరింపు మెయిల్స్ రావడం వెనుక ఉగ్రకోణం ఉన్నట్లు ఢిల్లీ పోలీసులు అనుమానిస్తున్నారు. ఈ-మెయిల్స్ రష్యా డొమైన్ ద్వారా వచ్చినట్టు Delhi anti terror special cell గుర్తించింది. డార్క్ వెబ్ సాయంతో నిందితులు ఈమెయిల్ పంపినట్టు భావిస్తున్నారు. ఉగ్ర కుట్ర, బెదిరింపు వంటి నేరాలకు సంబంధించి కేసు నమోదు చేసి పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నారు. ఈమెయిల్లో ఉన్నవి అరబిక్ పదాలని, వాటిని ఎక్కువగా ఇస్లామిక్ స్టేట్ ఉగ్ర సంస్థలే వాడతాయని ఓ పోలీస్ అధికారి తెలిపారు. లోక్సభ ఎన్నికల సమయంలో ఈ చర్యకు పాల్పడిన కోణంలోనూ దర్యాప్తు చేస్తున్నామని చెప్పారు. బుధవారం ఉదయం ఢిల్లీలోని ద్వారకా, చాణక్యపురి సహా పలు స్కూళ్లకు బెదిరింపులు వచ్చాయి. అప్రమత్తమైన స్కూల్ యాజమాన్యాలు వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చాయి. ముందు జాగ్రత్త చర్యగా పాఠశాలలను ఖాళీ చేయించారు. పోలీసులు బాంబ్ స్క్వాడ్తో తనిఖీలు జరపగా ఏమీ లభ్యం కాలేదు. బాంబు బెదిరింపుల నేపథ్యంలో దేశ రాజధానిలోని అన్ని మెట్రో, రైల్వే స్టేషన్లు, బస్టాండ్లు, మార్కెట్లలో భద్రతను పెంచారు.